చూడండి, ఎర్లీ మార్నింగ్ ఇక్కడ నేను తెరిచాను షాపు పని పైన. ఇప్పుడైతే నేను వేరే ప్లేస్కి వెళ్ళబోతున్నాను. ఒకసారి గ్రౌండ్కి వెళ్ళి వద్దామని. అక్కడ ఎలా ఉంది మీరు కూడా చూస్తారు. గ్రౌండ్లో ఏమేమి చేస్తున్నారు మనకు తెలుసు. ఆడ ఏం చేస్తారో, ఎక్సర్సైజ్, ముఖ్యంగా స్పోర్ట్స్ ఆడతారు. చూడండి, ఇక్కడ టీ స్టాల్ దగ్గర ఎలా ఉన్నారో జనాలు. సుస్సు వస్తుందని చెప్పుకోవచ్చు. సుస్సు టాయిలెట్కి వెళ్ళాలి. ఈ టాయిలెట్ ప్రాబ్లం నాకు ఉంది, ఎక్కువ టాయిలెట్ వెళ్తుంటాను. కొద్దిగా వాటర్ చూసుకొని తాగినా నాకు టాయిలెట్ వస్తుంది. ఇప్పుడైతే లాడ్జ్ పైన టాయిలెట్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి టాయిలెట్ పోసి బయటికి వెళ్ళి వస్తాను. ఇక్కడ నేను కింద వ్యాపారం చేస్తున్నాను కాబట్టి నేను పైకి వెళ్ళి అక్కడ టాయిలెట్ పోసినా ఏమీ అనరు. ఇప్పుడైతే వెళ్ళాలి, వస్తుంది టాయిలెట్.
వాచ్మెన్ ఉంటాడు, కాపలా కాస్తాడు, చాలా స్ట్రిక్ట్ అని చెప్పుకోవచ్చు. గుడ్ మార్నింగ్ అన్న. అన్న చాయ్ తాగాడు ఇప్పుడే. పోతున్నాను నేను టాయిలెట్ వెళ్తున్నా. గో ఎలా ఉంది చూడండి పైన. గో ఇది ఆఫీస్ రూమ్. ఇక్కడ ఎవరైనా లాడ్జింగ్ వచ్చిన వాళ్ళు ఇక్కడ ఉండొచ్చు. చూడండి ఎలా ఉందో. ఇలా టాయిలెట్కి వెళ్తాను పక్కనే.
కెమెరా అనేది ఇలా పట్టుకున్నాను, కొద్దిగా ఇలా పట్టుకుంటే ఇబ్బంది అవుతుంది. youtube video మీకు చూడడానికి అంత మంచిగా అనిపించదు కాబట్టి ఇక్కడ తీసిన వీడియో ఇంతవరకు ఇక్కడ తీశాను వాచ్మెన్తో మాట్లాడి. అది వచ్చేసి instagramలో వస్తుంది. అతని చిన్న ఉన్నప్పుడు చూస్తే వాచ్మెన్లకి భయపడేది. ఇక్కడ తప్పు చేసిన వాళ్ళు భయపడాలి, తప్పు చేయని వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. ఒక నార్మల్గా ఉంటే చాలు. మళ్ళీ అతను ఏమంటలేడని మనం అతన్ని తరచడానికి వెళ్ళకూడదు. పదే పదే వీడియో ఎందుకు తీయాల్సి వస్తుందంటే ఈ వెహికల్స్ అనేటివి ఆ లాస్ట్ వరకు వెళ్తాయి. ఆ లాస్ట్ వరకు వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అక్కడ మనుషులు బండ్లు వేసుకొని వచ్చేటప్పుడు ముఖ్యంగా అక్కడ బ్యానర్ కూడా కడతారు. మొత్తానికైతే అక్కడ అంత మంచిగా లేదని చెప్పుకోవచ్చు. చూడండి చెత్త కూడా ఎలా వేశారో. ఇక్కడ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నారు వీళ్ళు. అబ్జెక్షన్ చేసినా ఇక్కడ మున్సిపాలిటీలో ఏమని చెప్తున్నారంటే స్థలం లేదు అని చెప్తున్నారు. కానీ ఇక్కడ యాక్సిడెంట్లు అవుతున్నాయి చాలా వరకు. ముఖ్యంగా ఆ టర్నింగ్ పాయింట్లో నాకు కూడా యాక్సిడెంట్ అవుతుండే, జస్ట్ మిస్. ఇక్కడ వెహికల్స్ తీపిస్తే మంచిది, మళ్ళీ ఎక్కడైనా పెట్టుకోండి, కానీ ఇక్కడ రోడ్ల పైన పెట్టుకోవాల్సిన అవసరం లేదు. జనాలు ఇబ్బంది పడుతున్నారు, టాయిలెట్కి వెళ్తారు చాలామంది, ఎవరు అడిగేటోళ్ళు లేరు. చెత్త చూడండి ఎలా చేశారో. ఇక్కడ ముఖ్యంగా ఈడ ఇది ఉంది. ఇది ఉండడం వల్ల ఏమవుతుంది అంటే వెహికల్ అనేటివి పైకి ఎక్కినప్పుడు ఇలా కిందికి పడుతుంది సడన్లా, అలా ఇబ్బంది అవుతుంది. దీనికి వచ్చేసి పెయింట్ లాంటిది వేస్తే, వేరే వాళ్ళు కూడా చెప్పడం జరిగింది, ఇక్కడ పెయింట్ వేస్తే కనపడుతుంది. పెద్ద పెద్ద వెహికల్స్ ఏమనుకుంటారంటే నార్మల్గా ఉంది ఈ రోడ్డు అని అనుకుంటారు. ఇలా వచ్చినామనే బండి అనేది ఎగురుతుంది. ఇలా ఒక గడ్డలాగా ఇట్లా పైకి స్పీడ్ బ్రేకర్ లాగా పెట్టారని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ రెండు సమస్యలు ఉన్నాయి. వెహికల్స్ వచ్చేసి ఆపుతున్నారు, కొద్దిగా శుభ్రంగా లేదు, టాయిలెట్స్కి వెళ్తున్నారు, చిన్న చిన్న యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఇక్కడ వ్యాపారం చేసేటోళ్ళకి కూడా అంత నచ్చట్లేదు. మొత్తానికైతే ఇది యాక్సిడెంట్లు నేను చూసినప్పుడే నేనే ఒక ఇక్కడ దాదాపుగా ఈ స్పీడ్ బ్రేకర్ ఆ ట్రాక్టర్ గురించి చూస్తే ఒక 10 ఇన్సిడెంట్లు చూసింటా దాదాపుగా సంవత్సరం పైన అయింది. మున్సిపాలిటీ ఆఫీస్ ఉంది. ఇక్కడ ఎర్లీ మార్నింగ్ వచ్చేసి వర్క్ చేస్తారు. ఎవరైతే కొద్దిగా కసు ఊడ్చడం మరియు చెత్త ఎత్తేయడం మరియు డ్రైనేజ్లు క్లీన్ చేయడం, ఏదైనా ట్రీస్ కట్ చేయడం, ఇలా కార్మికుల ఉంటుంది వాళ్ళది పని అని చెప్పుకోవచ్చు. ఇక్కడ లేబర్కి సంబంధించిన అంటే మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళే, ఇంకా లేబర్లు అంటే వాళ్ళే అని చెప్పుకోవచ్చు. లేబర్ కార్డు ఉంటే ఇక్కడ ఉచితంగా బ్లడ్ టెస్ట్ మరియు బీపీ చెక్ చేస్తారు, ఇంకా వేరే కూడా చెక్ చేస్తారు. క్లియర్గా అడగలేదు. ఇప్పుడైతే చూడండి టేబుల్ వేసుకొని ఇక్కడ డాక్టర్ ఎలా ఉన్నారో. సార్ మీరు డాక్టరేనా? ల్యాబ్ టెక్నీషియన్ అంట సార్. ఇంకా చూడండి ఎలా ఉన్నాయి ఇక్కడ. చిన్న మిస్టేక్, లేబర్ కార్డ్ వచ్చేసి అమాలి పని మరియు ఏదైనా సంస్థ ప్రైవేట్ కంపెనీలో ఒక ఎంప్లాయ్ అయ్యి వాళ్ళకి లేబర్ కార్డు ఉంటే 19 రకాల టెస్టులు ఉచితంగా చేస్తారు ఇక్కడ ప్రభుత్వం తరపు నుంచి అని చెప్పుకోవచ్చు. ఇక్కడ హెల్త్ is wealth అన్నారు. హెల్త్ మంచిగా చూసుకుంటే మనకు పైసలతో సమానం అనేటట్టుగా ఒక కొటేషన్ ఉంది. ఇక్కడ ఈ టెస్టులు చేస్తున్నారు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ మున్సిపాలిటీలో ఇక్కడ ఒక బావి ఉంది, మంచి బావి, చాలా చక్కగా అప్పటి రాజుల కాలం బావి. ఇంటికి పోయాను. ఇంటికాడ చాలా వరకు కొద్దిగా తెలుసు, ఇంటికాడ ఉంటే నీళ్ళు తేవాలి, పాలు తేవాలి, కూరగాయలు తేవాలి. అలానే నేను కూడా తెచ్చాను పాలు.
ఇంకా మంచిగా కనపడాలని కొద్దిగా పాలు బన్ను తిని వచ్చాను. ఇక్కడ తెలుపుగా కనపడాలని చాలామంది అంటుంటారు, చాలామంది కూడా తెలుపు కనపడాలని అనుకుంటారు. చూడండి నా తెలుగు ఎలా వస్తుందో. నేను ఇంగ్లీష్ మీడియమే చదివాను, మరి నాకు తెలుగు ఎలా వస్తుందంటే ముఖ్యంగా నేను స్పీచ్లు ఇచ్చేటప్పుడు ఇక్కడ ముఖ్యమంత్రులు తెలుగులో మాట్లాడతారు, మరియు అలా తెలుగు అనేది నాకు ఎక్కువగా అలవాటయ్యింది. ఈడైతే వీడియో తీస్తున్నాను. ఇక్కడ చూడండి చింతకాయల చెట్టు, ఇది ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టడం జరిగింది. ఒకసారి ఓకే పెడతాను. ఇక్కడ చూడండి చింతకాయల చెట్టు ఎలా ఉందో. ఇక్కడనే స్కూటీ కూడా ఉంది. ఇక్కడ ఆగి మరీ వీడియో తీస్తున్నానని చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా వీడియో వచ్చేసి ఒకేసారి పెడదామనే ఆలోచన వస్తుంది. చాలా వరకు కూర్చొని మాట్లాడుతున్నాను. ఇంకా మంచిగా మాట్లాడాలంటే తప్పకుండా ఇలా వేరే తాళ్ళకి వెళ్ళినప్పుడు అటు ఇటు కొద్దిగా నా అభిప్రాయం అక్కడ ఏం జరుగుతుంది అని క్లియర్గా చెప్పడానికి ఈ విధంగా ప్రయత్నిస్తున్నాను. చూడండి అక్కడ కొద్దిగా ఇక్కడ కొద్దిగా డైలీ యాక్టివిటీ నా లైఫ్లో ఏం జరుగుతుందో చూపిస్తున్నాను ఈ వీడియోలో. చూడండి చింతకాయలు ఎలా ఉన్నాయో. ఇక్కడ చెట్టు బాగుండాలి, ఇక్కడ చెట్టు ఉంటేనే మనకు మంచిదని ఇక్కడ చెట్టు కొట్టేయకుండా అలానే పెట్టారు. మెచ్చుకోదగిన విషయం ఇది. ఐజా మల్దకల్ రూట్లో తెలంగాణ చౌరస్తా దగ్గర పూజ చేస్తున్నారు. ఇక్కడికి మంత్రాలు వినపడుతున్నాయి. ఇక్కడ వచ్చేసి police station, town police station ఉంది. ఇక్కడ చూస్తే నరసింహస్వామి, వినాయక స్వామి మరియు చాలా వరకు దేవుళ్ళవి ఫోటోలు పెట్టడం జరిగింది. అక్కడ ఎలా ఉన్నాయి ఫోటోలు అనేది ఇన్స్టాగ్రామ్లో పెట్టడం జరిగింది. ఇప్పుడైతే అక్కడ ఏం జరుగుతుందో ఒకసారి వీడియో తీసి వస్తాను. వీళ్ళు చాలా భక్తితో పెట్టారు, విశ్వం బాగుండాలని పూజ చేస్తున్నారు. ఇది చాలా మెచ్చుకోదగిన విషయం. చూడండి ఇదే అగ్రికల్చర్ మార్కెట్. ఇది ఇండోర్ స్టేడియం. ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో. ఇలా లైటింగ్ ఉంటుంది నైట్ పూట. నైట్ పూట ఇంకా చాలా చక్కగా ఉంటుంది. కొద్దిగా వీలు కాలేదు నైట్ టైంలో తీయడానికి, కాబట్టి ఇప్పుడు తీస్తున్నాను. ఇక్కడ ఎలాంటి ట్రాఫిక్ కూడా ఉండదు. ఇప్పుడైతే బండ్లు మామూలుగా వెళ్తున్నాయని చెప్పుకోవచ్చు. చూస్తే మొత్తం ఫెన్సింగ్ వేసి పెట్టారు, సెక్యూరిటీ లాగా. ఎవరు ఎక్కడి నుంచి రాకుండా ఒక సైడ్ నుంచి రావడానికి. ఇంతకుముందు ఇక్కడనే రావాలి అనేటట్టుగా పెట్టిండ్రి, ఇప్పుడైతే మొత్తం జాలి వేసి పెట్టారని చెప్పుకోవచ్చు. ఇదే చూడండి ఒక యజ్ఞం ఎలా జరుపుతున్నారో, ప్రపంచం బాగుండాలని యజ్ఞం చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది వేరే వేరే విధంగా చెప్తున్నారు, సంబరాలు అంటారు, కొందరు వచ్చేసి గద్వాలు బాగుండాలని పూజ చేస్తున్నారు అంటారు. అక్కడ చూస్తే రాముడు, హనుమంతుడు, శివుడు మరియు కృష్ణుడు చాలా చక్కగా ఏర్పాటు చేశారు. కొద్దిగా డొనేషన్ కూడా తీసుకుంటున్నారు. ఎవరైనా పైసలు ఇచ్చేవాళ్ళు ఇక్కడ చూడండి ఎంత ఖాళీ స్థలమో ఇక్కడ. చూడండి ఎలా చేస్తున్నారు ఇక్కడ పండితులు, ఇక్కడ పూజ చేస్తున్నారు అని చెప్పుకోవచ్చు. గో ఇంతవరకు ఉంది, ఇలా వంగి రావాలి లోపలికి. ఇగో చెప్పులు కూడా లేకుండా వస్తున్నా. వరకు చెప్తుంటారు మంత్రాలు విన్నా ఏదైనా మంచి కార్యం జరిగేటప్పుడు ఉన్నా మనకు మంచిది ఆ మంత్రాలు కానీ, మరియు పూజ చేసేటప్పుడు దేవుని మొక్కడం ఇలాంటివి చేస్తే చాలా మంచిది అని చెప్తుంటారు. ఇక్కడ చూడండి దూరం నుంచి ఇలా వచ్చి మాట్లాడుతున్నాను. ఇక్కడ వెహికల్స్ ఎలా ఆగాయో చాలా వరకు ఆగాయని చెప్పుకోవచ్చు.
చూడండి ఇంకా ఏర్పాట్లు జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ జనవరి 12 అంటే దాదాపుగా మనకు సంక్రాంతి వరకు జరగచ్చు పూజ. జనవరి 12 అయితే అక్కడ క్లియర్గా ఉంది. ఇలా అందరికీ పని దొరుకుతుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మొత్తం చాలా వరకు పని చేశారు. ఇక్కడ వీళ్ళు కూడా యాగం చేస్తున్నారు అందరూ బాగుండాలని. ఇట్లా మంచి పనులు అని చెప్పుకోవచ్చు. నైట్ టైంలో భోజనం కూడా పెట్టారంట.
ఇక్కడ చూస్తే రాముడు, హనుమంతుడు, ఇక్కడ శివుడు, ఇక్కడ కృష్ణుడు అని చెప్పుకోవచ్చు. చాలా చక్కగా దూరం నుంచి చూస్తే మనకు మంచిగా కనపడుతుంది. చూడండి వెంకటేశ్వర స్వామి, ఇక్కడ వెంకటేశ్వర స్వామి, గణపతి, ఇక్కడ పూజలు జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. చాలా వరకు గద్వాల్ ప్రజలు పూజ చేస్తున్నట్టుగా మనకి న్యూస్లో కూడా చూసాము. ఇక్కడ ప్రత్యేకంగా ఇలా పూజ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. చూడండి ఎలా వేసుకొని వచ్చారో కార్లు ఇక్కడ.
చూడండి ఇక్కడ మొత్తం అందరూ వెళ్ళి తినడానికి వెళ్తున్నట్టుగా కనపడుతుంది. అక్కడ ఇక్కడ స్టూడెంట్స్ లాగా కనపడుతున్నారు వీళ్ళు అందరూ చిన్న చిన్న వాళ్ళు ఉన్నారని చెప్పుకోవచ్చు.
ఇక్కడ పూజ చేయడం జరిగింది, చూపించాను. ఇక కొత్త కొత్తగా మీకు వీడియోలు ఈరోజు చాలా పెద్ద వీడియో తీశానని చెప్పుకోవచ్చు. నేను చాలా మంచి వీడియోలు అందించడానికి ప్రయత్నిస్తాను. ఇక్కడ చాలా వరకు నాకు వేరే వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. ఇక్కడ నేను కూడా మొక్కుతాను అందరూ బాగుండాలని. ఇక్కడ మాత్రం విశ్వం బాగుండాలని పూజ చేస్తున్నారు. అంటే జంతువులు కూడా వస్తాయి. ఉంటాను.